సహజంగానే అన్ని ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం, అందరినీ కలుస్తూ ఉంటాం, ఓట్లు అభ్యర్థిస్తూ ఉంటాం. ఇదంతా సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ప్రత్యేకంగా ముఖ్యంగా మన బార్ అసోసియేషన్కి వచ్చినప్పుడు మాత్రం నాకు ఒక ప్రత్యేకమైనటువంటి భావన కలుగుతుంది. ఎందుకంటే ఇందాకే మన పెద్దలు కృష్ణారెడ్డి గారు, మిగిలిన పెద్దలు చెప్పారు, నా తండ్రి గారు కూడా ఒక లాయర్గా, ఒక న్యాయవాదిగా ఆయన వృత్తిని కొనసాగించినటువంటి ప్రదేశం, అందరి అభిమానాన్ని కూడా పొందినటువంటి ప్రదేశం అని ఇక్కడ మాట్లాడుతున్నటువంటి పెద్దలందరూ కూడా ఈ రోజుకి కూడా అన్ని సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజుకి ఆయన గుర్తు చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటే, నాకు కూడా మీతో మాట్లాడుతూ ఉంటే ఏదో ఎన్నికల ప్రచారానికో ఓట్లు అభ్యర్థించడానికో వచ్చినట్టుగా నాకు అనిపించదు. ఇక్కడ నా ఆత్మీయులందరినీ, నా కుటుంబ మాట్లాడుతున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు బార్ అసోసియేషన్కి వచ్చినా కూడా ఇదే విధంగా ప్రేమగా, అభిమానంగా మీరు మాట్లాడటం, మీ ఆశీర్వాదాలు అందించడం నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను. ఈ రోజే కాదు, ఎప్పుడు అంతకుముందు చాలా ఎన్నికల్లో నేను అభ్యర్థిగా ఇక్కడికి రావటం, మీ సహకారాన్ని అభ్యర్థించటం, మీ సహకారాన్ని మీరు అందించటం, ఆ తర్వాత ఎన్నికల్లో మీ అందరి సహకారం పొందిన తర్వాత మీ అందరి ఆశీర్వాదాలతో మేము గెలిచిన తర్వాత మీ ప్రతినిధులుగా ఏదైతే ఆ రోజు మీకు ఆ సందర్భంగా మనకు సంబంధించినటువంటి సమస్యలు కానీ ఇష్యూస్ కానీ ఏదైనా మా దృష్టికి తీసుకొచ్చినటువంటి ప్రతి సమస్యను సాధ్యమైనంతగా చేయగలిగినంతగా పరిష్కారం చేసే దిశగానే నేను మీ అందరి సహకారంతో ముందుకు వెళ్తూ మీకు అందరికీ కూడా తెలుసు. ఇంకా ఏదైనా ఇంకా మనం చేయవలసినవి కానీ బార్ అసోసియేషన్కి సంబంధించి కానీ కోర్టుకు సంబంధించి ఏదైనా ఇతర మౌలిక సదుపాయాల విషయంలో కానీ ఏదైనా వృత్తిపరంగా కానీ ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి కార్యక్రమాలకు సంబంధించిన విషయంలో కానీ తప్పకుండా అంతకుముందు ఏ విధంగా నేను మీకు సహకారంగా ఉంటూ ఈ అన్ని విషయాల్లోనూ మీకు అండగా ఉన్నాము. తప్పకుండా రానున్నటువంటి రోజుల్లో కూడా తప్పకుండా మీ అందరికీ కూడా ప్రభుత్వ పరంగా కానీ మా పరంగా కానీ అన్ని విధాలుగా మీకు అందుబాటులో ఉంటూ ఆ సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడూ మేము సిద్ధంగా ఉంటామని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ కూడా మీరు ఎంతో ఉన్నత విద్యావంతులు, మేధావులు, మీ వృత్తి ద్వారా న్యాయాన్ని పరిరక్షించేటువంటి వ్యక్తులు. మీరు ఈ సమాజంలో, ఈ సంఘంలో ఎంతో బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి న్యాయవాదులు మీరందరూ కూడా. ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి మీరందరూ కూడా విచక్షణతో ఆలోచన చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓట్లు వేయాలి, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మనం ఎందుకు ఏర్పాటు చేయాలి, మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా సంతోషంగా జీవించగలుగుతారు అన్న విషయం ఇప్పటికీ గత ఐదు సంవత్సరాల పరిపాలనలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ప్రజలందరికీ కూడా ఆ కార్యక్రమంలో, ఆ పరిపాలనలో భాగస్వాములైనటువంటి ఆ పథకాలకు సంబంధించి లబ్ధిదారులుగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ విషయం అర్థమైంది. మిమ్మల్ని కూడా నేను ఆలోచించమనేది, ఎందుకంటే ఇంత ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి నేను కోరేది దేనికంటే, రాజకీయాలకు సంబంధించి ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నారో కేవలం అధికారంలోకి రావటం కోసం. గతంలో అయితే ఎన్నికల సమయంలో రాజకీయంగా విమర్శలు సహజం, రాజకీయంగా మాట్లాడటం, ఎన్నికల్లో అధికారంలోకి రావటానికి ఎవరైనా ఎన్నికల సమయంలో చేసేది ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మేము అధికారంలోకి వస్తే ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామనో, ఏ విధంగా మేము ప్రజలకు సంబంధించి ఈ మంచి పనులు చేస్తామనో, మన ఊరిలో, మన ప్రాంతాన్నో, మన గ్రామాన్నో ఏ విధంగా అభివృద్ధి చేస్తామనో చెప్పి ప్రజల మన్ననలు పొందుతూ వారి ఆశీర్వాదాలు పొందడం అనేది ప్రతి ఎన్నికల్లో సహజంగానే జరుగుతూ ఉంటుంది. అధికారం కోసం ఎంత దిగజారిపోతూ ఉన్నారు, అధికారం కోసం ఏ విధంగా వారు మాట్లాడేటువంటి మాటలు కానీ, వారి విధానాలు కానీ, వారి పనులు, ఇవన్నీ ఒక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఇంకా ఎన్నికలకు సంబంధించి ఇంకా కేవలం మూడు నాలుగు రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ సమాజంలో ఉన్నత విద్యావంతులుగా, మేధావులుగా, సమాజ సేవకులుగా, తమ వృత్తి ద్వారా మీరు చేసినటువంటి ఆ సమాజ సేవకులుగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞతతో ఆలోచన చేసి, మీరు మాత్రమే కాదు, మీకు సంబంధించి ఎంతో మంది పరిచయస్తులు, మీ బంధువులు, మీ స్నేహితులు, వారందరూ కూడా ఉంటారు. వారందరికీ కూడా మీతో పాటు మిమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ ఆశీర్వాదాలు అందజేయమని మీకు అందరికీ కూడా తెలియజేయడంతో పాటు మీ సన్నిహితులకు, మీ బంధువులకు, మీ మిత్రులకు, మీ పరిచయస్తులకు అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సినటువంటి అవసరాన్ని కోసం మీరు ప్రత్యేకమైనటువంటి బాధ్యత తీసుకుని మీరు ఆ బాధ్యతను తీసుకోవాల్సిందిగా కూడా నేను కోరుతున్నా. ఎందుకంటే అందులో సుమారుగా రెండు సంవత్సరాలు మనం అందరం కూడా కోవిడ్ బాధితులమే. కోవిడ్ సమయంలో, కరోనా సమయంలో రాష్ట్రంలో కరోనా విలయతాండవం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎక్కడా కూడా అభివృద్ధిని మనం ఆపలేదు. ఆ సమయంలోనే దాదాపుగా ఐదు వందల అరవై ఎకరాలు మనం ఎక్వైర్ చేయడం ద్వారా ముప్పై మూడు వేల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు ఎక్కడా కూడా ఇవ్వలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తే కేవలం ఒక్క ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే మనం ముప్పై మూడు వేల మంది నిరుపేదలైనటువంటి, అర్హులైనటువంటి, ఇల్లు సొంత ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ముప్పై మూడు వేల మందికి మనం కరోనా సమయంలోనే ఆ సమయంలోనే మనం ఇళ్ల స్థలాలను సేకరించుకోవటం, తర్వాత ఇళ్ల స్థలాలను ఇవ్వటం జరిగింది. ఇళ్ళకే కాదు, జిల్లా వాసులందరికీ కూడా ఏలూరుకి మెడికల్ కాలేజీ అనేది ఒక కలగా ఉండేది. మెడికల్ కాలేజ్ అనేది కేవలం మెడికల్ కాలేజీలో చదువుకుని డాక్టర్లు అవటం, పేదవారికి కూడా మెడికల్ మెడిసిన్ అనేది ఒక విద్య అనేది కొంచెం అందుబాటులోకి రావటం అనేది ఒకటైతే, మన మెడికల్ కాలేజ్ అనేది ఎప్పుడైతే వచ్చిందో హాస్పిటల్ టీచింగ్ హాస్పిటల్గా ప్రమోట్ అవుతూ ఉంది. ఆ సమయంలో ఎక్కడైనా మనకి స్పెషలిస్ట్ డాక్టర్లు కావాలంటే మనం విజయవాడ, గుంటూరు, ఇతరత్ర హైదరాబాదు ఇటువంటి ప్రాంతాలకు వెళ్ళి మనం వైద్యం తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఏలూరులోనే ఇప్పుడు గుండెకి కానివ్వండి, కిడ్నీకి కానీ, లివర్కి కానీ, ఇలా ఏదైనా ఇటువంటి పెద్ద పెద్ద మనం డిసీజెస్ వచ్చినటువంటి వారికి అందరికీ కూడా ఏలూరులోనే స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ కూడా అందుబాటులోకి రావటం, దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగటం, స్టాఫ్ పెరగటం, డాక్టర్ల సంఖ్య పెరగటం, అన్ని రకాలుగా కూడా Vijayawada government hospital, Guntur government hospital ఏ స్థాయిలో అయితే ఉన్నాయో ఆ సౌకర్యాలన్నీ కూడా వచ్చి ఏలూరు హాస్పిటల్ కూడా అప్గ్రేడ్ అవుతా ఉన్నటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసు. ఈ విధంగా ఇందాక కూడా పెద్దలు చెప్పారు. అసలు ఏలూరుకి సంబంధించి నా చిన్నతనంలో కూడా చూసేవాడిని. మా సందులోనే మా నాన్నగారు లాయర్ వృత్తిలో ఉన్నప్పుడు కూడా నా చిన్నతనంలో ఏలూరులో ఎప్పుడైనా ఫ్లడ్స్ వస్తే మా వీధిలో కూడా అప్పుడే నాకు ఒక అవగాహన ఉండేది. అంటే ఇది ఇది చూస్తూ ఉండేవాడిని. అంటే పరిష్కారం మీద నాకేం అవగాహన ఆ రోజుల్లో లేదు. మా వీధిలో కూడా పడవలు వేసుకు తిరిగినటువంటి సందర్భం నాకు గుర్తుంది. అంటే ఎక్కడో ఖమ్మం జిల్లాలోనో ఆ పైన మహారాష్ట్రలోనో వర్షాలు పడితే ఏలూరు ప్రాంతానికి వరద ముంపు, టూ టౌన్ మొత్తం ప్రతి ఇంట్లోకి నీరు పోయేటువంటి పరిస్థితి. ఆ ఇళ్లలో అర్ధరాత్రి పూట పరిగెత్తుకుని ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ సామాన్లను తీసుకుని వారి వస్తువుల్ని తీసుకుని డాబాల పైకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి చూసేవాడిని. నా చిన్నతనంలో కూడా మొట్టమొదటిసారి నేను చూసినప్పుడు మా వీధిలో కూడా పడవలు వేసుకుని తిరిగేవాడు. మా వీధిలో పడవలు వేసుకుని తిరగటం కూడా నేను కళ్ళారా చూశాను. నేను చూసిన తర్వాత నేను ప్రథమ మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆ సంవత్సరమే దురదృష్టవశాత్తు ఫ్లడ్ రావడం జరిగింది. ఫ్లడ్ వచ్చిన తర్వాత నేను ఆ రోజు కలెక్టర్ గారు ఇద్దరం వెళ్ళి ఆ ప్రాంతాలను సందర్శించినప్పుడు చాలా మంది అసలు ప్రతి సంవత్సరం రెండు ఆ రోజుల్లో రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి వచ్చేస్తుండేది ఆ ఫ్లడ్. వచ్చినప్పుడు ప్రజలందరూ పాపం ఎంత నష్టపోయేవాళ్ళు అంటే వారి ఇంట్లో టీవీలు పోయి కాలిపోయి, ఫ్రిడ్జ్లు పోయి, ఇంట్లో సామాన్లు కొట్టుకుపోయి అప్పటికప్పుడు రెండు మూడు రోజులు ప్రభుత్వం ఎంత సహకారం అందించినా, ఎంత ఆకలి వారి వారి ఆకలి తీర్చినా కూడా వారి ఇబ్బంది తీరి వారందరూ పేద మధ్య తరగతి ప్రజల యొక్క సాధారణ అంబాసిడర్ కార్లు మొత్తం ఆ వరద ముంపు గురైనటువంటి ప్రాంతంలో ఆయన అంబాసిడర్ కార్లో నేను ఆ ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, కలెక్టర్ గారు ముగ్గురు అంబాసిడర్ కారులో చాణక్యపురి కాలనీ వీధుల్లోంచి వెళ్తూ ఉన్నప్పుడు ఆయన అడిగారు, ఏంటి దీనికి శాశ్వతంగా ఏం పరిష్కారం లేదా? రెండు సంవత్సరాలకు ఒకసారి ఇలా, ఆ ఒకసారి అయితే రెండు వరుసగా ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలు వరుసగా ఫ్లాట్ వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇంకా రెండో మాట మాట్లాడలేదు. ఇన్ని వేల కుటుంబాలకు మనం వరద ముంపు నుంచి బయటపడేసేటువంటి ఇంత మంచి కార్యక్రమం చేయడానికి ఎంత డబ్బైనా పర్లేదు అని చెప్పి ఒక మాట అన్నాడు. అని ఆయన మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో మళ్ళీ జీవో ఇష్యూ చేశాడు ఆయన. తమ్మిలేరు గోడ నిర్మాణానికి ఆ రోజుల్లోనే పదిహేడు కోట్ల రూపాయలు మొదటి దశకు గోడ నిర్మాణానికి జీవో ఇష్యూ చేసిన మహానుభావుడు ఆయన. ఆ తర్వాత మళ్ళీ ముప్పై కోట్లు, తర్వాత మళ్ళీ అది కూడా సరిపోలేదంటే మళ్ళీ ఇటీవల కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎనభై కోట్ల రూపాయలు మళ్ళీ అవుతుందంటే మళ్ళీ ఎనభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం మాత్రమే కాదు, మళ్ళీ ఆయనే వచ్చి స్వయంగా ఆయన చేతుల మీదే శంకుస్థాపన చేయటం, ఎనభై శాతం పనులు అవి కూడా మనం పూర్తి చేసుకున్నాం. ఈ విధంగా అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏలూరుకి మీకు కూడా తెలుసు, నీటి ఎద్దడి ప్రతి సంవత్సరం తాగునీటికి అల్లాడిపోతూ ఉండేవాడు ప్రజలు. ఆ సమయంలో ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఉండేవారు. ఆయన దృష్టికి తీసుకువెళ్ళాం, అయ్యా ఏలూరుకి సంబంధించి మాకు చాలా అవమానంగా ఉంది, ముందు ప్రజాప్రతినిధులుగా ఏ పేపర్ చూసినా వేసవి కాలం రావడంతోనే ప్రతి వేసవి కాలం ఈ విధంగా ఏలూరులో తీవ్ర తాగునీటి ఎద్దడి అని వస్తా ఉంటే అందరూ ముందు మాకు తలవంపులు, దీనికి ఒక శాశ్వత పరిష్కారం చేయాలి అని అడిగిన వెంటనే దాదాపుగా వంద కోట్ల రూపాయలతో వంద కోట్లకు పైగా నిధులు కేటాయించడం ద్వారా ఆ రోజున ఆశ్రమ హాస్పిటల్ పక్కనే వంద ఎకరాలు సేకరించి, ఎందుకంటే ఆ రోజు ముప్పై ఎకరాలే మనకి ఎస్ఎస్ ట్యాంక్ ఉంటుంది, పంపుల చెరువు ఉండేది. ముప్పై ఎకరాల ద్వారా ఏలూరు టౌన్ అంతా కూడా వేసవికాలం మూడు నెలలు అయితే కెనాల్ క్లోజర్ పీరియడ్ ఉంటుంది కదా, ఆ టైంలో దాదాపుగా రెండు నెలలు ఉంటుంది. రెండు నెలలు వాటర్ స్టోరేజ్ చేసి మనం వాటర్ సప్లై చేయాలి, రెండు నెలలు వేసవికాలం. కాబట్టి ముప్పై ఎకరాల స్టోరేజ్ కెపాసిటీ సరిపోయేది కాదు. ఆ సమయంలో మనం ఆ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళగానే వంద కోట్ల రూపాయలకు పైగా ఆయన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్తో కూడా కలిపి ఆయన స్టేట్ షేర్గా ఆయన ఇవ్వటం, దాంతోపాటు నూట పది ఎకరాలు ఆ రోజున ఆశ్రమ హాస్పిటల్ పక్కనే ముప్పై ఎకరాలు అప్పటికే ఉంది. అది కాకపోతే సోర్స్ వచ్చి కృష్ణ, కృష్ణా సోర్స్. కృష్ణ అనేది మనకు థైలాండ్, మన ఏలూరు వచ్చి అప్పటికే కృష్ణా జిల్లా అంతా వాడుకుని వదిలేగా చివరిగా మనకి కృష్ణ మన పంపుల చెరువుకి నీరు వచ్చేటప్పటికి అసలు ఎక్కడ అరకొరగా వచ్చేది, ట్యాంకులు కూడా పూర్తిగా నిండేవి కాదు. అప్పుడు మనం ఏం చేసామంటే ఆశ్రమ హాస్పిటల్ పక్కన వంద ఎకరాలు తీసుకుని గోదావరి సోర్స్ తీసుకున్నాం. ఇప్పుడు గోదావరి వాటర్ తీసుకున్నాం. గోదావరి వాటర్ మనం ప్రతి సంవత్సరం ఎక్కడా కూడా ఆ రోజు నుంచి త్వర త్వరితగతిన పనులు పూర్తి చేయటం, వంద ఎకరాలు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తవ్వించటం, తర్వాత ఏలూరులో కూడా అన్ని ప్రాంతాల్లోనూ దాదాపుగా పన్నెండు వాటర్ ట్యాంకులు కట్టాలి. ఎందుకంటే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టడంతోనే సరిపోదు కదా, ముప్పై ఎకరాలకు సరిపోయే వాటర్ స్టోరేజ్ ట్యాంకులు అయితే ఉన్నాయి ప్రతి ప్రాంతంలో. దానికి అదనంగా ఏలూరు చుట్టూ అన్ని ప్రాంతాల్లోనూ పద్దెనిమిది పన్నెండు ట్యాంకులు కట్టి వాటర్ సంబంధించి ఎక్కడ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏలూరు ప్రజలకు ఎక్కడ నీటి ఎద్దడి లేకుండా తాగునీటి, ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఎక్కడ ప్రాబ్లం, ఇటువంటి అన్ని శాశ్వతంగా ఏలూరుకి ఏమైతే అవసరమో అవన్నీ కూడా మనం ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకు వెళ్తున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా పేద ప్రజలకు సంబంధించి వారి విద్య వైద్యానికి సంబంధించి కూడా ఎంత ప్రాధాన్యతనిస్తూ ఆయన పరిపాలన చేస్తూ ఉన్నారో మీకు అందరికీ కూడా తెలుసు. అది కూడా చెప్పారు లా నేస్తం కోసం. లా నేస్తం అనేది కూడా అంటే న్యాయవాదులకు సంబంధించి కూడా వారి ఇబ్బందులను కూడా ముఖ్యమంత్రి గారు ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి మతానికి, అన్ని వృత్తుల వారికి కూడా ఎంత ప్రాధాన్యతనిస్తూ వారి ఇబ్బందులు కూడా గమనిస్తూ పరిపాలన చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రిగా. కార్యక్రమం కింద ప్రోత్సాహకం వస్తుందంటే అది నాకు కూడా చాలా సంతోషం కలిగించేటువంటి అంశం. ఈ విధంగా అన్ని విధాలుగా కూడా మనం ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఏలూరు నగరంలో ఉన్నటువంటి పేద మధ్య తరగతి ప్రజలకు సంబంధించి వారి కుటుంబాలన్నీ కూడా సంతోషంగా ముందుకు వెళ్ళేలా వారి పిల్లలకు సంబంధించి చదువు విషయంలో కానీ, వారి కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యం చేసిన అనారోగ్యానికి సంబంధించి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఈ సమాజంలో డబ్బున్న వాళ్ళు, ధనవంతులు ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్స్ వారు వైద్యం చేయించుకుంటూ తిరిగి సంపూర్ణ ఆరోగ్యంతో వారి ఇళ్లకు వెళ్ళి వారి కుటుంబాలతో సంతోషంగా జీవించగలుగుతా ఉన్నారు. అదే విధమైనటువంటి వైద్యాన్ని పేదవారికి కూడా అందుబాటులోకి తీసుకురావడం, ఇవన్నీ కూడా మానవత్వం కలిగినటువంటి ఒక నాయకుడి వల్లే సాధ్యం. ఆ మానవత్వం ఉన్నటువంటి నాయకుడే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనను మీరు ఆశీర్వదించడం ద్వారా రానున్నటువంటి రోజుల్లో ఈ సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా, సమాజ సేవకులుగా, విద్యావంతులుగా, మేధావులుగా ఉన్నటువంటి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాల్సినటువంటి అవసరాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేయడానికి ఈరోజు ఈ సమయాన్ని మీ దగ్గర తీసుకున్నానని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, మే నెల పదమూడో తారీఖున జరగబో ఎన్నికల్లో మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని, ఆయన అభ్యర్థులుగా వచ్చినటువంటి ఎంపీ అభ్యర్థిగా వచ్చినటువంటి కారుమూరి శ్రీనులు గారికి, మీ అందరి ప్రతినిధిగా మీ ముందున్నటువంటి నాకు అసెంబ్లీ అభ్యర్థిగా మే నెల పదమూడో తారీఖున జరగబో ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి మీరు, మన బంధువులు, మిత్రులు అందరితో కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు నిలిచేలా చేస్తారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారి ముందు నిలబెట్టారు. నేను కూడా ఏదైతే ఢిల్లీ నుంచి మీకు ఏమన్నా అక్కడ పరిష్కారం అవ్వాల్సినవి ఏమైనా ఉన్నా కూడా అక్కడి నుంచి నేను సెంట్రల్ లా మినిస్ట్రీ నుంచి ఏమైనా మాట్లాడాలన్నా కూడా నేను మీకు అవైలబుల్గా ఉంటాను, అందుబాటులో ఉంటాను. తప్పకుండా మీరందరూ నా దగ్గరికి ఎప్పుడైనా రావచ్చు.
నేను మీకు అవైలబుల్గా ఉండి మీకు మీకోసం పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను. అలానే ఈరోజు నాని గారు నన్ను ఉన్నారు గైడ్ చేయడానికి, పెద్దలందరూ గైడ్ చే గైడెన్స్లో తప్పకుండా మీ అందరికీ నేను కష్టపడతానని, ఏలూరు పార్లమెంట్ మన ఒక యంగ్స్టర్గా నేను మంచి చేస్తాను, నా శక్తి అంతా నేను కృషి చేసి ఏలూరు పార్లమెంట్కి ఒక జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా నేను కష్టపడతానని తెలియజేసుకుంటూ, జూనియర్ లాయర్స్ ఎంకరేజ్ చేయాలి, క్వాలిటీ ఆఫ్ అడ్వకేట్స్ బాగుండాలి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు నుంచి తీసుకొచ్చారు. అలానే రేపొద్దున్న నేను కూడా.
అలాట్మెంట్ మన ఏలూరుకి అలాట్ చేసినటువంటి ఘనుడు మన ఆళ్ళ నాని గారు. తర్వాత వాళ్ళు చేసినటువంటి ముఖ్యమైన పనుల్లో మనకి మేము ఏటుగట్టు ఉంటాం కట్టా సుబ్బారావు తోటలో రిటైనింగ్ వాల్ అనేటువంటిది ఇంతవరకు చరిత్రలో ఎవరు కట్టలేదు, ఎక్కడా కట్టల. మరి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రిటైనింగ్ వాల్ కట్టినటువంటి ఘనత మన ఆళ్ళ నాని గారు. తర్వాత మనకి ఇరవై ఎనిమిది మంది లా నేస్తం అనేటువంటిది జూనియర్ అడ్వకేట్స్ ఐదు వేల రూపాయలు ఇస్తున్న వాళ్ళు, ఇప్పుడు మనకి ప్రవేశపెట్టినటువంటి బొకేలు ఇచ్చిన వాళ్ళు ఆ నలుగురు కూడా ఆ బెనిఫిషరీస్ ఉన్నవారు. ఈ ఘనత కూడా నాని గారికే చెల్లుద్ది. తర్వాత మరి నాని గారి గురించి చెప్పాలంటే మరి మన ఏలూరు పట్టణానికి కావాల్సినటువంటి మంచినీరు పథకానికి పూలప్ చేసినటువంటి వంద ఎకరాలు ఆటో నగర్లో పూలప్ చేశారు. అది గారు మరి ముఖ్యంగా కారుమూరి నాగేశ్వరరావు గారు జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు మన భారత వారిని మన పార్లమెంట్ లో చూసి ఆ ఘనత చెందినటువంటి ఏలూరు పట్టణానికి ఆ పేరుకి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you very much. Thank you very much.
Alla Nani గారికి ఉన్న బంధం గురించి నేను మీ ఎవరికి పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ నాన్నగారు మన బార్ అసోసియేషన్లో మెంబరే. ఆయన senior, very very practicing, roaring practicing advocate వాళ్ళ ఫాదరు. ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్ గురించి ఆలోచిస్తే మనకి అడ్వకేట్స్ అందరికీ వంద కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి వెంటనే రిలీజ్ చేసిన ఘనత మన స్టేట్ గవర్నమెంట్ది, మన నాని గారి చేతుల మీదుగా జరిగింది అది. అలాగే వంద కోట్లలో ఇరవై ఐదు కోట్లు మన కోవిడ్ టైంలో రిలీజ్ చేసి మనందరికీ సహాయం చేయడానికి, లోన్లు ఇవ్వడానికి, ఇప్పుడు ప్రజెంట్ ప్రతి సంవత్సరం మెడికల్ ఇన్సూరెన్స్ కట్టడానికి ఆ డబ్బులే ఉపయోగిస్తున్నారని మీ సవినయంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.